Hello, good morning. Welcome to ARS News Channel. అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుకు అడుగులు దిశగా పయనిస్తున్నాయి. డిపిఆర్ తయారీకే 11 కోట్ల ఖర్చు. అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు దిశగా అడుగులు పడుతున్నాయి. రాజధాని అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహంతో పాటు అల్లూరి సీతారామరాజు, పొట్టి శ్రీరాములు, ఎన్టీఆర్ వంటి విగ్రహాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు దిశగా ఇప్పటికే పనులు వేగవంతం చేశారు. తాజాగా అమరావతిలోని నీరుకొండ వద్ద ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహం గురించి కూడా ఒక అప్డేట్ వచ్చింది. అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుకు డిపిఆర్ తయారీ పనులు షీలాడియా అసోసియేట్స్ అనే సంస్థకు అప్పగించినట్లు వార్తలు వస్తున్నాయి. ఎన్టీఆర్ విగ్రహం డిపిఆర్ తయారీకి ఏపీ ప్రభుత్వం 11.56 కోట్లు ఖర్చు చేస్తున్నట్లు ప్రచారం వచ్చింది. కానీ దీనిపై ఇంతవరకు అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణాన్ని ఏపీ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందులో భాగంగా అమరావతిలోని నీరుకొండ వద్ద ప్రముఖుల విగ్రహాలను, స్మృతివనాన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది. ఇదిలా ఉంటే అమరావతిలో అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహంతో పాటు మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీఆర్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని భావించారు. శాఖమూరులో 6.8 ఎకరాలలో 58 అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. దీన్ని స్టాట్యూ ఆఫ్ సాక్రిఫైస్గా నామకరణం చేసి తాజాగా అందుబాటులోకి తీసుకురావాలని ఆశాభావం వ్యక్తం చేశారు. తాజాగా అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం కూడా పెట్టి దానిని ప్రేక్షకుల సందర్శనార్థం ఏర్పాటు చేయాలని, ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుపై కీలక అప్డేట్ చేయాలని అప్డేట్ వచ్చింది. అమరావతిలోని నీరుకొండ వద్ద ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటులో భాగంగా ఈ సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను అనగా డిపిఆర్ తయారీ పనులను షీలాడియా అసోసియేట్స్ అనే సంస్థకు సిఆర్డీఏ అప్పగించినట్లు తెలుస్తుంది. అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం తయారీకే 11.56 కోట్లు ఖర్చు చేసినట్లు ఇప్పటికే సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మరోవైపు అమరావతిలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుపై నారా చంద్రబాబు నాయుడు ఇప్పటికే పలు సూచనలు చేసినట్లు సమాచారం. తెలుగువారి ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం ప్రతిబింబించేలా ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయాలని చంద్రబాబు ఇప్పటికే అధికారులకు దిశానిర్దేశం చేశారు.
తెలుగు జాతి సంస్కృతి, సంప్రదాయాలు, వైభవం, భాష, కళలు, సంస్కృతి ప్రతిబింబించేలా ఎన్టీఆర్ సంస్కృతి వనాన్ని, ఆ కార్యాలయాన్ని నిర్వహించాలని చెప్పి స్పష్టం చేశారు. అలాగే ఎన్టీఆర్ విగ్రహానికి సంబంధించిన నమూనాలను కూడా చంద్రబాబు ఇప్పటికే పరిశీలించారు. మరోవైపు నీరుకొండ వద్ద ఏర్పాటు చేసే ఎన్టీఆర్ విగ్రహం 182 మీటర్ల ఎత్తు ఉండనున్నట్లు తెలుస్తుంది. ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుతో పాటు స్మృతివనం రూపొందించాలని, అలాగే నీరుకొండ రిజర్వాయర్ను తీర్చిదిద్దాలని చంద్రబాబు నాయుడు ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. అయితే అమరావతి ఏర్పాటు చేస్తే ఎన్టీఆర్ విగ్రహం 600 అడుగులు ఎత్తు ఉంటుందని వార్తలు వస్తున్నాయి. కానీ దీనిపై ఎటువంటి అధికారిక ప్రకటన లేదు. ఎన్టీఆర్ విగ్రహం ఎత్తు గురించి ఇప్పటి వరకు స్పష్టత ఏ అధికారి కానీ ఏ వెబ్సైట్లోనూ పొందుపరచలేదు. ఎన్టీఆర్ విగ్రహం ప్రాజెక్టు నేపథ్యంలో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గుజరాత్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని కూడా పరిశీలించి వారి నమూనాలను, ప్రాజెక్టు వ్యవహారాలను కలిసి మాట్లాడి తెలుసుకొని వచ్చారు. ఏక్తా నగర్లోని పటేల్ స్టాట్యూ ఆఫ్ యూనిటీని మంత్రి ఇటీవలే పరిశీలించి దాని గురించి వివరాలు తెలుసుకొని రావడం జరిగింది. పటేల్ విగ్రహాన్ని ఎలా నిర్మించారో వివరాలతో పాటు సాంకేతికతను వాడారు, దానిపై వివరాలు కూడా తెలుసుకున్నారు. తాజాగా అమరావతిలో కూడా ఇలాగనే అలాంటి టెక్నాలజీ వాడి ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి డిపిఆర్ తయారీ పనులకు షీలాడియా అసోసియేట్స్కు అప్పగించడం జరిగింది. Thank you for watching.